హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంటి దగ్గర మందార చెట్టు చూపించాలనిపించిందండి. పూలు బాగా వస్తుందండి. అదిగోండి ఎంత బాగుందో చూడండి మందార పూలు. అలాగే కరివేపాకు చెట్టు అండి మా ఇంటి దగ్గర, చూడండి ఎంత బాగుందో. అలాగే పొనగంటి డబ్బా నిండా మట్టి బస్సు వేసానండి. అలాగేనండి వాము చెట్టు, వాము మొక్క అండి. ఇదిగోండి వాము బజ్జీలు వేసుకోవచ్చండి. అలాగే కషాయం తాగొచ్చండి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బంతి పూలు, బోగడ బంతి అంటారండి. ఎంత బాగున్నాయి చూడండి. కలివేరు చెట్టు, కలివేరు పూలు ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి గోరింటాకు మొక్క వేసానండి. గోరింటాకు కూడా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి గోరింటాకు. పునాస మామిడి వేసానండి, ఇంకా కాయలేదండి. సపోటా మొక్క వేసానండి. ఇదిగోండి సపోటా ఇప్పుడే పిందెలు దిగుతుందండి. చూడండి ఎలా దిగిందో.
మొక్కలు చూపిస్తున్నారా?
తీసుకుంటున్నానండి, బాగుంది.